Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ముందుగా welcome to my YouTube channel The Maple Journey 2609. So ఈ వ్లాగ్ వచ్చేసి నాకైతే చాలా స్పెషల్, ఎందుకంటే ఇది మా ఫస్ట్ wedding Anniversary కాబట్టి. సో ఇక్కడైతే మార్నింగే లేచి పూజ అయితే కంప్లీట్ చేసుకొని గుడికి వెళ్తున్నాము. మా ఇంటికి దగ్గరలోనే ఒక శివాలయం అయితే ఉంటుంది. సో ఆ గుడికి వెళ్తున్నాం అనమాట. ఆల్రెడీ ఆ గుడి పైన నేను ఒక షార్ట్ వ్లాగ్ అయితే చేశాను, ఎవరైనా మిస్ చేసుంటే వెళ్ళి చూడండి. సో ఇక్కడ చూసారా ఎండ అయితే ఎంతగా ఉందో, కానీ కనిపించే అంత వేడిగా అయితే లేదు, చాలా చల్లగా ఉండే. ఆ రోజు -9 అనమాట టెంపరేచర్. సో ఇంకా గుడికి అయితే చేరుకున్నాము. గుడికి వచ్చేసరికి చూస్తే అసలు ఎవ్వరూ లేరు. మార్నింగే వచ్చాము మేము 9 కలగా. సో ఇక్కడ గుళ్ళు మామూలుగా 8:30 తర్వాతే ఓపెన్ అవుతాయి. సో 9కి వచ్చాము, అసలు ఎవ్వరూ లేరు. పూజారి ఒక్కరే ఉండే, తను కూడా క్లీన్ చేస్తున్నారనమాట దేవుళ్ళ దగ్గర. సో మేము పూజ స్టార్ట్ అయ్యే వరకు అయితే చాలాసేపు కూర్చున్నాము. పూజ కంప్లీట్ అయ్యాక ఇంకా శనగల ప్రసాదం అయితే తీసుకొని ఇంటికి వచ్చేసామన్నమాట. సో ఇక్కడ ఇంటికి వచ్చాక నేనైతే వంట స్టార్ట్ చేశాను. సో మార్నింగే గుడికి వెళ్ళే ముందు నేను పిండి అయితే కలిపి పెట్టుకున్నాను. పూరి ఇంకా ఆలు కుర్మా అనుకున్నాం అనమాట బ్రేక్ఫాస్ట్కి. సో పూరి పిండి ఆల్రెడీ కలిపాను అండ్ ఆలు కూడా బాయిల్ చేసే వెళ్ళాము గుడికి. ఎందుకంటే వచ్చేసరికి లేట్ అయిపోతుంది, మళ్ళీ ఓపిక కూడా ఉండదు కదా అని చెప్పేసి మేము ముందే రెడీ చేసి వెళ్ళామన్నమాట. సో ఇలాంటి టైంలోనే అనిపిస్తుంది లైక్ అంటే ఇంట్లో ఉంటే ఎంత బాగుండు కదా అని. ఎందుకంటే మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చేలోపు మమ్మీ అన్నీ రెడీ చేసి పెడితే హాయిగా తింటాము. కానీ ఇలా ఫ్యామిలీస్కి దూరంగా ఉన్నప్పుడు మాత్రం మనమే చేసుకొని తినాలి. ఎక్కడికి వెళ్ళొచ్చినా, ఎంత అలసిపోయి వచ్చినా, స్టడీస్ అని చెప్పి, జాబ్స్ అని చెప్పి, లేదా వేరే ఏ రీజన్స్తో అయినా కానీ ఫ్యామిలీస్కి వదిలి దూరంగా ఉండే వాళ్ళందరూ రిలేట్ అవుతారు దీనికి. బట్ ఏం చేయలేము, తినాలి అంటే వండుకోవాలి, తప్పదు. మీలో కూడా ఎవరైనా ఫ్యామిలీస్కి దూరంగా ఉండి మిస్ అవుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ do comment. So ఇక్కడ నా ఆలు కుర్మా అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోవడానికి వచ్చిందనమాట. ఇంకా వెంటనే నేను పూరి స్టార్ట్ చేశాను. సో పూరి అయితే ఫ్రై చేయడానికి మా హస్బెండ్ హెల్ప్ చేశాడు, కానీ వీడియో తీస్తున్నానని చెప్పి తను చేయట్లేదు. ఆఫ్ the camera తనే హెల్ప్ చేశాడనమాట కంప్లీట్గా. సో పూరి రెడీ అయ్యాక మేము మా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసుకునేసరికి 12 దాటిపోయింది ఆల్మోస్ట్. సో తర్వాత నేను వెంటనే లంచ్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేశాను. గోబీ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాం అనమాట లంచ్కి. సో మా ఇద్దరికి చాలా favourite gobi fried rice. So ఇంకా మాకు లంచ్ కంప్లీట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ 4:30 అలా అయిందనమాట. ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ చాలా లేట్గా చేసామని చెప్పేసి లంచ్ కూడా లేట్గా చేసాము. సో అలా ఒక సిరీస్ అయితే పెట్టుకొని లంచ్ అయితే కంప్లీట్ చేసాము. సో లంచ్ అయిపోయిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకొని మేము ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేసామన్నమాట. చాలా సింపుల్ డెకరేషన్, మేమిద్దరమే కదా. సో జస్ట్ అలా డ్రై ఉండకుండా కొంచెం చిన్నగా చేసామన్నమాట. సో డెకరేషన్ కంప్లీట్ చేసుకొని బయటికి అయితే వెళ్ళాము. డిన్నర్ ఇంకా అలాగే కేక్ కూడా తీసుకురావాలని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. అండ్ ఇక్కడ చూసారా టైం వచ్చేసి 6 or 6:30 అవుతుంది అంతే. కానీ ఎంత చీకటి అయిపోయిందో చూడండి. కెనడాలో అంతే, చాలా ఎర్లీగా నైట్ అయిపోతుంది అనమాట. అండ్ క్రిస్మస్ దగ్గరకు వస్తుంది కదా, అసలు ఇంటింటికి ఎంత బాగా డెకరేట్ చేశారో ఇక్కడ. అండ్ అక్కడి నుంచి మేము డైరెక్ట్గా డిన్నర్కి వెళ్ళిపోయామన్నమాట. డిన్నర్ కంప్లీట్ చేశాక వాళ్ళు మాకు కాంప్లిమెంటరీగా డెజర్ట్ ఇచ్చారనమాట Anniversary స్పెషల్గా. సో అది తినేసి ఇంకా మేము మెట్రోకి వచ్చాము. అసలు ఎన్ని డిఫరెంట్ ఫ్లేవర్స్ ఆఫ్ కేక్స్ ఉన్నాయో, కానీ అన్నీ చాలా పెద్ద పెద్దగా ఉన్నాయన్నమాట. మేము ఇద్దరమే కదా, అంత పెద్ద పెద్ద కేకులు వద్దనిపించింది. లైక్ 2 kgs 1 kgs అలా ఉన్నాయన్నమాట. సో మేము చాలా బుల్లి కేక్ని చూస్ చేసుకున్నాము, చాలా చిన్న కేక్, క్యూట్ ఉండే. ఇది అనమాట రెడ్ వెల్వెట్ కేక్ నేను చూపించేది. సో కేక్ తీసుకున్న తర్వాత వచ్చే దారిలో మేము కార్ వాష్కి అయితే వెళ్ళాము. మీకు కార్ వాష్ అంటే ఇష్టమా? నాకైతే చాలా ఇష్టం. ఇంకా ఇంటికి వెళ్ళిపోయి మేము చిన్నగా Anniversary అయితే సెలబ్రేట్ చేసుకున్నాము ఇలా. సో అంతే అండి ఈరోజు వ్లాగ్. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించింది? ఒకవేళ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.